Kaleshwaram కమిషన్ విచారణ కొనసాగుతోంది. విచారణకు హాజరయ్యారు రజత్ కుమార్ అండ్ వికాస్ రాజ్, మాజీ CSSK Joshi, finance secretary Ramakrishna, మాజీ సీఎం సెక్రటరీలు, ఫినాన్స్ ఇరిగేషన్ సెక్రటరీలకు ఇప్పటికే కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో వాళ్ళు కమిషన్ విచారణకు హాజరైన దృశ్యాలవి. కేసీఆర్ కార్యదర్శిగా పనిచేశారు స్మితా సబర్వాల్, ఆమె కూడా నోటీసులు ఇచ్చారు. గతంలో స్పెషల్ సెక్రటరీగా పనిచేశారు నాగిరెడ్డి, నాగిరెడ్డి కూడా కమిషన్ నోటీసులు ఇచ్చింది. మరోవైపు కమిషన్ ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు విద్యుత్ రంగ నిపుణుడు రఘు. కమిషన్ విచారణకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రవణ్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రవణ్, విచారణకి ఎవరెవరు హాజరయ్యారు, విచారణ ఎంతసేపు జరిగే అవకాశం ఉంది, సో విచారణకు కమిషన్కు అధికారులు ఏ రకంగా సపోర్ట్ చేయబోతున్నారు, I mean encourage సహకరించబోతున్నారు, and Raghu report ఏదో ఇస్తారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు అంటున్నారు, ఏ రకమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది?
ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణలో ఒక స్టెప్ ముందుకెళ్ళిందని చెప్పాలి. ఇప్పటివరకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఇంజనీర్లు అయిండొచ్చు, వివిధ శాఖల అధికారులు అయిండొచ్చు, ఇరిగేషన్కి సంబంధించిన అధికారులను విచారించిన Kaleshwaram commission justice Pinaki Chandraghosh, commissioner Pinaki Chandraghosh సెక్రటరీలను పిలవటం అనేది ఒక స్టెప్ ముందుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కింది స్థాయి ఉద్యోగుల నుంచి సెక్రటరీ స్థాయిల అధికారులను పిలిచి విచారణ జరుపుతున్నారు. వారం రోజుల క్రితమే వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు సోమవారం రోజు కమిషన్ ముందుకు విచారణకు హాజరు కావాలని. ఇది గత ప్రభుత్వ హయాంలో సీఎం సెక్రటరీలుగా పనిచేసిన సోమేష్ కుమార్ వాళ్ళతో పాటుగా కూడా ఇరిగేషన్ సెక్రటరీలను, దాంతోపాటుగా ఫైనాన్స్ సెక్రటరీలను కూడా వీళ్ళని కూడా కమిషన్ ఈ రోజుకు విచారణకు పిలవటం జరిగింది. అందులో భాగంగానే ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణ కమిషన్ ముందు విచారణకు హాజరవటం జరిగింది. మిగతా అధికారులు కూడా కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. అయితే 12:30 ప్రాంతంలో మరో అరగంటలో స్మితా సబర్వాల్ కమిషన్ ముందు విచారణకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక సోమేష్ కుమార్ గత ప్రభుత్వ హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చాలా కీలకంగా వ్యవహరించిన సీఎం సెక్రటరీ సోమేష్ కుమార్ ఆన్లైన్లో కమిషన్ ముందు విచారణకు హాజరవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎక్స్పర్ట్ రఘు ఎవరైతే ఉన్నారో అతను 2.5 గంటల ప్రాంతంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అవకతవకలకు సంబంధించిన సమాచారం తన వద్ద ఉందంటూ జస్టిస్ పినాకి చంద్రఘోష్కి వివరించిన నేపథ్యంలో ఒక పవర్ point ప్రజెంటేషన్లో సమర్పించాలని కోరిన నేపథ్యంలో ఈరోజు 2.5 గంటల ప్రాంతంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కాళేశ్వరం ప్రాజెక్ట్ అసలు ఎలా రూపకల్పన జరిగింది, దాంట్లో ఎటువంటి పొరపాట్లు జరిగాయి, అందులో జరిగిన అవకతవకలు ఏంటి, ఇవన్నీ సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన పూర్తిగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను రఘు జస్టిస్ పినాకి చంద్రఘోష్కు 2.5 గంటల ప్రాంతంలో ఇవి ఇచ్చే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.
Right right
మొత్తానికి సెక్రటరీ స్థాయిలను ఇటు సీఎం సెక్రటరీలు, దాని ఇరిగేషన్ సెక్రటరీలు, ఫైనాన్స్ సెక్రటరీలను జస్టిస్ పినాకి చంద్రఘోష్ పిలిచి మాట్లాడటం అంటే ఒక స్టెప్ ముందుకెళ్ళిందనే చెప్పాలి. విచారణలో చాలా డెప్త్గా వెళ్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయం.
right right Shravan.